జై సాయిరాం, జై జై సాయిరాం. ఈరోజు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారి శత జయంతి ఉత్సవాల్లో భాగంగా మా gajuwaka వడ్లపూడి లక్ష్మీపురం కాలనీలో ఉన్న ఆయన యొక్క ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవడం జరిగింది. హారతి ఇచ్చి పూజ, ప్రత్యేక పూజలో పాల్గొనడం జరిగింది. అనంతరం సుమారు ఐదు వేల మంది భక్తులకి కమిటీ పెద్దలు వీర్రాజు గారు, అదేవిధంగా శ్రీరాములు గారి ఆధ్వర్యంలో భక్తులందరికీ కూడా అన్నదానం, అదేవిధంగా కొంతమంది పేదలకి మా తరపు నుంచి చలికాలం కాబట్టి దుప్పట్లు కూడా పంపిణీ చేయడం జరిగింది. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా గారు పుట్టపర్తిలో జన్మించి ఎంతో మందికి ఏదైతే సర్వ్ ఆల్ లవ్ ఆల్ అనే నినాదంతో అందరికీ కూడా సేవ చేయాలి, అందరినీ కూడా ప్రేమభావంతో చూడాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉచితంగా ఉన్నత విద్య, అదేవిధంగా వైద్యం, మంచినీరు సదుపాయం కల్పిస్తున్నారు. ఎన్నో స్కూల్స్ కూడా కట్టించడం జరిగింది. అంతటి మహనీయులు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా గారి శతజయంత్యోత్సవాల్లో పాల్గొనడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. ఇటీవలే ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు పుట్టపర్తిలో ఉన్నటువంటి ఆ యొక్క ఆలయాన్ని సందర్శించి స్వామివారి సమాధిని కూడా ఆయన సందర్శించుకొని అక్కడ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మన భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారు, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ సీఎం గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మిగతా మంత్రివర్గ సభ్యులు, మా bjp రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ పివిఎన్ మాధవ్ గారు అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని సత్యసాయిబాబా గారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. ఆయన ఆశయాలకు అనుగుణంగా వారి యొక్క అనుచరులు ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రపంచవ్యాప్తంగా నేటికి కూడా పలు సేవా కార్యక్రమాలు చేయడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. సత్యసాయిబాబా గారి జయంతి సందర్భంగా మరొకసారి భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను.